పూజ్యులు విద్యార్థి దశ నుంచి అత్యంత ఆదర్శంగా భావించి వారితో కలిసి నేను రాజకీయాల్లో భాగస్వామ్యం పంచుకోవడం, వారి నాయకత్వాన పార్లమెంట్ సభ్యుడిగా పనిచేయడం, తెలంగాణ రాష్ట్ర సాధనలో వారితో కలిసి పనిచేసే భాగ్యం రావడం నాకు అత్యంత అభిమాన రాజకీయ నాయకుడైన కీర్తిశేషులు jaipal reddy గారి యొక్క ఆరవ వర్ధంతి జరుపుకుంటూ వారితో నా దశాబ్దాల తర విద్యార్థి దశ నుంచి వారితో కలిసిమెలిసి ఉన్న స్మృతులను గుర్తు చేసుకుంటూ, నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా వారు ఎప్పుడు అమెరికాకు వచ్చినా మా ఆఫీస్కి రావడం, నన్ను రాజకీయాలకు తిరిగి రావడానికి కొరకు వాళ్ళు నన్ను ప్రేరేపించడం, తిరిగి వచ్చినాక పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ ఉద్యమంలో వారు కేంద్ర మంత్రిగా వారి నాయకత్వాన అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని బిల్లు తీసుకొచ్చి ఒప్పించడంలో, ఆఖరిగా పార్లమెంట్లో వారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని గురించి వివరించి అధినాయకత్వాన్ని ఒప్పించి వారితో మేము భాగస్వామ్యం పాల్పంచుకోవడం, ఇవాళ వారి భౌతికంగా మా మధ్యన లేకపోయినా jaipal reddy గారి యొక్క ఆదర్శవంతమైన రాజకీయ జీవితం ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రస్తుతం ఉన్న వాళ్ళకి, రావాలనుకున్న వాళ్ళకి ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి భావితరాలకి ఆదర్శంగా నిలిచిన, నిజంగానే ఇది స్ఫూర్తి స్థలం అంటే స్ఫూర్తి ఇచ్చే ఈ స్థలం jaipal reddy గారి స్మృతులతోటి భావితరాలకి వారు రాజకీయాల్లో అత్యంత విలువవంతమైన రాజకీయ జీవితం గడిపి భావితరాలకు ఆదర్శంగా ఉన్న కీర్తిశేషులు jaipal reddy గారికి ఘనంగా నివాళులర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తాను.